బీహార్లో అనుకోకుండా బంగారం నిల్వలు బయటపడ్డాయి. ఇది ఎలా బయటపడింది అన్నది కనుక మనమందరం ఒక్కసారి ఆలోచన చేస్తే షాక్కు గురి అవ్వడం మాత్రం ఖాయం. చూడండి, మావోయిస్టుల ప్రాబల్యం ఉన్న జాముయిలోని ఎర్రమట్టి కింద ఇంత భారీ బంగారం నిల్వ ఉందని ఎవరూ గుర్తించలేదు. ఇక్కడ బంగారు నిల్వలను కనుగొనడానికి 40 సంవత్సరాలు పట్టింది. ఇక్కడ బంగారం నిల్వలు ఉన్నాయని కనుగొనడానికి చీమల వల్లనే సాధ్యమైందని తెలుస్తోంది. ఇక్కడ 40 సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో ఒక భారీ మర్రి చెట్టు ఉండేదని పురాణాలు చెబుతున్నాయి. ఎండ వేడి నుంచి తప్పించుకోవడానికి చీమలు మర్రి చెట్టు కింద పుట్టలు నిర్మించడం ప్రారంభించాయి. చీమలు భూమి నుంచి మట్టిని పైకి లేపి పుట్టలు పెట్టడం ప్రారంభించినప్పుడు స్థానికులు మట్టిలో పసుపు గులకరాళ్ళు చిన్న రేణువులుగా చూశారు. ఈ వార్త ఆ ప్రాంత ప్రజల్లో వ్యాపించింది. అలా ప్రభుత్వం దృష్టికి కూడా చేరుకుంది. అప్పుడు రంగంలోకి దిగినటువంటి ప్రభుత్వం బంగారం కోసం అన్వేషణ ప్రారంభించింది. ఇప్పుడు బీహార్ ప్రభుత్వం బంగారం కోసం చూస్తోంది. ఈ బంగారం కనుక మొత్తం అంతా వెలికి తీయగలిగితే ఇప్పుడు మన దేశంలో ఉన్నటువంటి మొత్తం బంగారంలో 40% అక్కడే ఉన్నట్లు వార్తలు బయటికి వస్తున్నాయి. ఖచ్చితంగా ఇది కనుక బయటికి వచ్చింది అంటే మన దేశం బంగారు నిల్వలలో నెంబర్ 1 స్థానానికి వస్తుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. దీనిపైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి మిత్రులారా.